ఉదయం నుండి మధ్యాహ్నం వరకు బిజినెస్ అలాగా కొనసాగుతూనే ఉంది. ఈ వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో మార్కెట్ చూడండి ఎలాగవుతుందో. మేము ఎంతో కష్టపడుతూ ఎంతో రిస్క్ తీసుకొని ఈ ఎండకి, వానకి, చలికి ఈ వెస్ట్ బెంగాల్ ప్రాంతం మొత్తం మీకు చూపిస్తున్నామంటే మీ గురించే నేను కష్టపడుతాను. ఇంకా మధ్యాహ్నం భోజనం టైం అయింది. హోటల్కి వెళ్ళి రెండు ప్లేట్లు భోజనం తెచ్చుకొని ఈ గ్రౌండ్ చూసుకొని ఒక చల్లని చెట్టు దగ్గర మా భోజనం అనేది తినడం స్టార్ట్ చేశాం. ఇక్కడ ఫుడ్ గురించి మాట్లాడే అవసరం లేదు, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు అయితే ఈ భోజనం తినలేరు, మాకు తప్పదు కాబట్టి తినేస్తున్నాం. మళ్ళీ సాయంత్రం ఆరు నుండి మా బిజినెస్ స్టార్ట్ చేశాం.
মাত্র একশো টাকা, একশো টাকা, একশো টাকা।
సాయంత్రం మా బిజినెస్ స్టార్ట్ చేసిన లొకేషన్ ఇది చూడండి ఎలాగుందో. మా కారు ఈ సైడ్ కొంచెం. ఈ వెస్ట్ బెంగాల్లో ఏంటంటే అడిగిందే అడిగి అడిగిందే అడిగి మాకు అర్థం కాంది మరీ అడిగి మమ్మల్ని మాత్రం చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. చూసేది ఎక్కువ మంది, తీసుకునేది చాలా తక్కువ మంది. చేసేది ఏమి లేక అలాగా పట్టుదలతో మా ప్రయాణం ముందు కొనసాగించాం. ఈ రోజు ఎక్కడ పడుకుంటామో కొద్ది కూడా ప్లాన్ లేదు. నైట్ తొమ్మిది అవుతుంది. మేము పడుకునే ప్లేసు వెతకడం ప్రారంభించాం. అలా ముందుకెళ్తే ఒక దగ్గర ప్లేస్ ఉంది. పక్కింటి వాళ్ళని ఇక్కడ పడుకుంటామని అడిగితే వాళ్ళు ఏమన్నారో చూడండి.
इधर सो जाओ, कुछ बात नहीं होगा, कोई कुछ नहीं बोलेगा।
West Bengal అతను ఏమంటున్నారంటే మీరు ఇక్కడ పడుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. మేము అన్నీ రెడీ చేసుకొని పడుకుందాము అనుకునే లోపు మళ్ళీ ఆ కుర్రోడు వచ్చాడు. ఏంటి అని అడిగితే మీకు ప్రాబ్లం లేకపోతే మా ఇంటి పేరట్లైనా పడుకోవచ్చు అని చెప్పాడు. పర్వాలేదు ఇక్కడ ఉంటామని చెప్పాం. మా నుండి మీకు ఏ సహాయం కావాలన్నా సరే మాకు ఒక్కసారి ఫోన్ చేయండి, మేము ఏదైనా చూసుకుంటామని ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళాడు. కంగారులో తినడానికి భోజనం తెచ్చుకోవడం మర్చిపోయాం. తెల్లవారాక మేము పడుకున్న ప్లేస్ చూడండి ఎలాగుందో. ఈ రోడ్డు బలుపులు బిజినెస్ చేస్తూ ఈ లెఫ్ట్ సైడ్ ఖాళీ ప్లేస్లో మనం అనేది పడుకోవడం జరిగింది. అదే విధంగా ఎక్కడా ఏ డిస్టర్బ్ అనేది లేదు. ఆ ఇంటి వాళ్ళని అడిగాము, వాళ్ళే మనకి భరోసా ఇచ్చారు. రాత్రి మేము ఈ ప్లేస్కి వస్తే నైన్ ఫార్టీ అయింది, తొమ్మిది నలభై నిమిషాలు అయింది. మరి మేము పడుకున్నప్పుడు కొంతమందిని మాత్రమే అక్కడ ఉన్న వాళ్ళని అడిగాము. ఆ ఇంటి నుండి ఒక పెద్ద ఆయన వచ్చి, మీరు ఇక్కడ పడుకున్నారా, రాత్రి కానీ మేము చూసినట్టుగా ఉంటే మా రూమ్ ఒకటి ఖాళీగానే ఉంది, అక్కడైనా పడుకోవచ్చు, మా ఫ్యామిలీతో మేము ఉన్నాము అని చెప్పడం జరిగింది. పర్వాలేదని వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అట్లా చూడకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బాయిలు.